2020లో మొదలైన ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి లేదా మూడు రాజధానులు, ఈ సమస్య ఎన్నికల్లోగా తేలదు అని ఇప్పుడు స్పష్టమైపోయింది. ఎందుకంటే సుప్రీంకోర్టు ధర్మాసనం జస్టిస్ సంజీవ్ ఖన్నా, జస్టిస్ దీపాంకర్ దత్తాలతో కూడినటువంటి ధర్మాసనం ఈ కేసును ఏప్రిల్ నెలకు వాయిదా వేసింది. ఈరోజే మనకు వార్త వచ్చింది, ఏపీ ఎన్నికలు బహుశా తొలి విడతలో ఏప్రిల్లోనే జరగవచ్చని. అంటే అప్పటికి ఇది అసలు వాయిదానే రాదు. వీళ్ళందరినీ ఈ కేసులో ప్రతివాదులందరినీ కూడా తమ నోటీసులకు సమాధానాలు ఇవ్వండి అని చెప్పి న్యాయస్థానం ఆదేశించింది. అంటే వీళ్ళందరూ సమాధానాలు ఇవ్వాలి అప్పట్లో. వాటన్నింటినీ మళ్ళీ చూసిన తర్వాత న్యాయస్థానం స్పందిస్తుంది. కాబట్టి ఏప్రిల్ నాటికి ఈ కేసు ఉండదు. అయితే ఎన్నికల్లో అమరావతి సమస్య మీదనే జరుగుతాయా? ఇప్పటివరకు తెలుగుదేశం 6 గ్యారంటీలు, 6 గ్యారంటీలు కదా ఇంకేదో పేరు పెట్టుకున్నారు వాళ్ళు. వైసీపీ తనవి, వీటి మీద ఇతర అంశాల మీద అదే పార్టీలు పొత్తులు వీటి మీద చర్చ నడుస్తుంది. కానీ రాజధాని ఏకైక అంశంగా లేదనేది మనం గుర్తించాలి. నిజానికి 2019 ఎన్నికల్లోనే లేదు. అప్పుడు అది నేను పాయింట్అవుట్ చేశాను కూడా, రాజధాని మీద రాజకీయమే నడుస్తుంది కానీ. కాబట్టి ఈ రాష్ట్రంలో దాదాపు ఒక 2 ఏళ్ల పాటు అట్టుడికిన తీవ్రంగా వాదోపవాదాలకు కారణమైన అమరావతి సమస్య అలాగే అపరిష్కృతంగా కొనసాగబోతుంది. సుప్రీంకోర్టు కూడా మరి 2022లో మధ్యలో ఏపీ హైకోర్టు తీర్పు ఇచ్చింది, ఒకటే రాజధాని ఉండాలి, ఇది కొనసాగాలి అని. దీని మీద రాష్ట్ర ప్రభుత్వం సుప్రీంకోర్టుకు వెళ్ళింది, ఎస్ఎల్పి వేసింది ఆ తీర్పు మీద స్టే ఇవ్వాలని. రెండవది, అసలు రాజ్యాంగ రీత్యా ఒక రాష్ట్రానికి తన రాజధానిని మార్చుకునే హక్కు శాసనసభకు ఉందో లేదో తేల్చాలని, ఇవన్నీ కూడా అక్కడ కొన్ని రాజ్యాంగ సమస్యలు లేవనైతే ఆ విధంగా ఒక రాజ్యాంగ సమస్య చేశారు. వీటన్నింటినీ ఒకటే బెంచ్కి బదలాయిస్తూ అనేక దశల్లో ఈ కేసు విచారణ జరుగుతూ వచ్చింది. ఒక్కొక్కసారి ఒక అంశం ముందుకు వచ్చింది. ఒక్క విషయంలో మటుకు సుప్రీంకోర్టు రాష్ట్ర ప్రభుత్వానికి కొంత ఉపశమనం ఇచ్చింది. అదేంటంటే 6 నెలల లోపల మీరు అమరావతి పూర్తి చేయండి అని హైకోర్టు ఇచ్చినటువంటి ఆదేశాన్ని సుప్రీంకోర్టు సస్పెండ్ చేసింది. చేయటమే కాకుండా హైకోర్టు ఏమైనా టౌన్ ప్లానింగ్ ఆఫీసరా అని కూడా కామెంట్ చేసింది. అదొక భాగం. ఇంకా స్టే ఎందుకు ఇవ్వలేదు అంటే అప్పుడు కూడా నేను మీకు చెప్పాను, 2 భాగాలు ఉంటాయి తీర్పులో. ఆ తీర్పులో నిర్దేశపూర్వకమైన భాగాన్ని స్టే చేశారు. వివరణ కోసం ఇచ్చినటువంటిది అదేమీ ముఖ్యం కాదు కాబట్టి దాన్ని పక్కన పెట్టారు. అదే ఒబిటం డిక్టా అని ఇంకోటి అట్లాంటిది. కాబట్టి సుప్రీంకోర్టు దాన్ని పక్కన పెట్టింది అప్పుడు. ఇప్పుడు అప్పటి నుంచి దశల వారీగా జరుగుతూ వచ్చింది. ఆ తీర్పును చూస్తున్నటువంటి న్యాయమూర్తులు కొంతమంది పదవీ విరమణ చేశారు, కొంతమందిని మార్చారు. మార్చిన తర్వాత వీళ్ళు కొన్ని అభ్యంతరాలు పెట్టారు. ఈ మధ్య కాలంలో అంటే ఒక 6 నెలల కిందట అట్లా అక్కడ పేదవాళ్ళకి ఇల్లు ఇస్తాము అని జగన్ వెళ్ళి శంకుస్థాపన చేస్తే హైకోర్టులో 2-3 మలుపులు తిరిగిన తర్వాత హైకోర్టు దాని మీద స్టే ఇవ్వటం, అది మళ్ళీ సుప్రీంకోర్టుకు రావటం వచ్చింది. వచ్చినప్పుడు దాన్ని కూడా ఈ బెంచ్కే బదలాయించారు. ఆ సమయంలో కూడా సుప్రీంకోర్టు వ్యాఖ్యానించింది, పూర్తి స్పష్టత లేకుండా 1000 కోట్ల రూపాయలు ఖర్చు చేయటం సమంజసం కాదు అని. అలాగే ఇప్పుడు అమరావతి మీద మేము ఇంత ఖర్చు పెట్టాము, ఇప్పుడు మళ్ళీ తరలించడం వల్ల నష్టము అంటే రాష్ట్ర ప్రభుత్వం వాదించింది కదా, 2000 కోట్లతో తరలింపు జరుగుతుంది, కట్టాలంటే 2 లక్షల కోట్లు కావాలి, ఈ పద్ధతిలో వాళ్ళు వాదించారు. ప్రస్తుతం రాష్ట్ర ప్రభుత్వం తరఫున ముకుల్ రోహత్గి ఈ కేసు వాదిస్తూ ఉన్నారు. గతంలో కేకే వేణుగోపాల్ అఖిల భారత సోలిసిటర్ జనరల్గా పనిచేసిన చాలా సీనియర్, సూపర్ సూపర్ సీనియర్ వాళ్ళు వాదించారు. ఏదైనా కానీ సుప్రీంకోర్టు ఎన్నికల్లోపు దీనికి తీర్పు ఇవ్వకపోవచ్చు, ఇది కొనసాగుతూనే ఉంటుందన్నమాట నేను చాలాసార్లు చెప్పాను. అంటే మళ్ళీ కొంతమంది కోపం వచ్చి కింద మళ్ళీ కామెంట్లు పెడతారు. చెప్పిన మాట నిజం. రాజకీయంగా అంతే, రాజకీయ వ్యాజ్యాల విషయంలో న్యాయస్థానం ఒక విధంగా వాళ్ళు అనేక అంశాలు పరిగణనలోకి తీసుకొని వాళ్ళు నిర్ణయాలు చేస్తుంటారు. ఈ మధ్య సీఎం క్యాంప్ ఆఫీసును, కొన్ని కార్యాలయాలను విశాఖపట్నానికి తరలించడం గురించి రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి జవహర్ రెడ్డి ఇచ్చిన ఉత్తర్వుల పైన కూడా కొంతమంది రైతులు, పిటిషనర్లు హైకోర్టుకి వెళ్ళారు. అది సింగిల్ జడ్జి ముందని, తర్వాత మళ్ళీ ఎక్కువ మంది జడ్జీలు దాన్ని విచారించాలని అడగటం, ఈ పద్ధతిలో మొదట ఆయన ముందు చూడడానికే వీల్లేదన్నారు. ఆ తర్వాత ఆయన దాన్ని ఇచ్చిన ఉత్తర్వునేమో నిలిపేస్తూ తర్వాత మరో ధర్మాసనం కోసం ప్రధాన న్యాయమూర్తికి రెఫర్ చేస్తూ అప్పుడు జస్టిస్ నిమ్మగడ్డ వెంకటేశ్వర్లు అనే ఆయన వారు తీర్పిచ్చారు, దాన్ని పంపించేశారు. అదైన తర్వాత ఇప్పుడు ఈరోజు అనుకుంటాను అది విచారణకు తీసుకుంటే మళ్ళీ ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ ధీరజ్ చౌదరి, తర్వాత ఇంకొక న్యాయమూర్తి రఘునందన్ రావు, జస్టిస్ రఘునందన్ రావు తప్పుకున్నారు, not before me. దాంతో మళ్ళీ వేరే బెంచ్ ముందు వేయమని ఆయన చెప్పారు. సో ఇక్కడ హైకోర్టులో కూడా ఇది వాయిదా పడిందని మనం గుర్తించేటైతే రాజధాని సమస్య మీద రాజకీయ రాజ్యాంగ ప్రతిష్టంభన ఎన్నికల వరకు సాగటం అన్నది ఇటు న్యాయ వ్యవస్థకు అటు రాజకీయ వ్యవస్థకు కూడా అద్దం పడుతుంది. కేంద్ర ప్రభుత్వం ఈ మధ్య కూడా మేము ఒక రాజధానికే కట్టుబడి ఉన్నామని చెప్తుంది.
అలాంటప్పుడు ఎందుకు వాళ్ళు తప్పకుండా తమకున్న రాజకీయ సంబంధాలు ఉపయోగించి ముఖ్యమంత్రికి చెప్పి దీన్ని మార్చి ఉండకూడదు? రాష్ట్ర ప్రభుత్వం ఏమో మేము అసలు అమరావతి రాజధాని కాదని ఎక్కడన్నాం, రెండు చోట్ల కూడా పెంచుతామన్నాం అని వాళ్ళు చెప్తారు. కానీ అమరావతిలో చేయాల్సిన పనులు చెయ్యలేదని ఇప్పుడు ఆఖరుగా స్థానిక శాసనసభ్యుడు మంగళగిరి ఉన్నటువంటి ఆళ్ళ రామకృష్ణారెడ్డి కూడా ఫిర్యాదు చేశారు. ఇంకోటి, కర్నూలులో హైకోర్టు పెట్టడం అన్నదాన్ని ఎవరూ అభ్యంతరం పెట్టలేదు. ఆ దిశలో ఒక్క అడుగు కూడా వేయలేదు, ఎప్పుడు కోర్టులు కూడా ప్రశ్నించలేదు. ఆల్ that has gone అని చెప్పాడు అక్కడ వేణుగోపాల్ ప్రభుత్వం తరఫున. ఎందుకంటే శాసనసభలో ఈ బిల్లును వెనక్కు తీసుకుంటున్నాం, ఇంతకంటే మెరుగైన బిల్లుతో వస్తామని చెప్పారు. అంటే తప్పకుండా వైఎస్ జగన్ పరిపాలనలో అతిపెద్ద అపరిష్కృత రాజకీయ సమస్యగా, సంక్షోభంగా రాజధాని సమస్య ఉంటుంది. ఇది పూర్తిగా తెచ్చిపెట్టుకున్నది. ఇప్పటికి కూడా ఆయన వ్యక్తిగత హోదాలో ముఖ్యమంత్రిగా విశాఖపట్నానికి వెళ్ళి అక్కడ నేను కనిపించి కొన్ని ఉత్తర్వులు ఇస్తాను ఆయన ఇవ్వచ్చు వ్యక్తిగత స్థాయిలో. కానీ విశాఖకు తరలించటం, కర్నూలులో నెలకొల్పటం, ఈ రెండిట్లో కూడా విఫలం అవ్వటం మటుకు నిజం. దానికి వాళ్ళు కేసులు వేశారంటే వేస్తారు కదా, మీరు చేసేటప్పుడు అది తెలీదా? అంతకుముందు చంద్రబాబు కూడా అలాగే అంటుండేవాడు, అమరావతి దాంట్లో ఏమన్నా సమస్యలు ఏమైనా ఎత్తితే వీళ్ళంతా సైంధవుల్లాగా అడ్డుపడుతున్నారు, కేసులు వేస్తున్నారు. ఇప్పుడు ఈ ఆళ్ళ రామకృష్ణారెడ్డి ఎక్కువ కేసులు వేసేవాడు. ఈరోజు కూడా చెప్పారు ఆయన, ఆ కేసులన్నీ కొనసాగిస్తాను, ల్యాండ్ పూలింగు దాంట్లో బలవంతంగా లాక్కోవటం ఇట్లాంటి వాటిని అప్పుడు అభ్యంతరం చెప్పాము, ఇప్పటికి కూడా అవి తప్పులుగానే ఉంటాయని. అందువల్ల ఇక్కడ మోర్ దాన్ మీట్స్ డే అన్నట్టుగా పైకి కనిపిస్తున్న దాన్ని మించినటువంటి రాజకీయ వ్యూహాలు ఇవన్నీ కూడా చాలా ఉన్నాయి. ఈ కాలంలో తెలుగుదేశం లేదా జేఏసీలో అనుసరించిన కలిసి వచ్చిన కొంతమంది కూడా కొంచెం వాళ్ళ విధానాల్లో కొంత వైఖరిలో వ్యక్తిగతంగా మార్పు రావటం, ఒకరినొకరు అనుకోవటం కూడా మనం చూసాం. నేను నిన్నే తాడికొండ మాజీ ఎమ్మెల్యే శ్రవణ్ కుమార్ చేసిన వ్యాఖ్యలు కూడా నేను చూశాను. అంతకుముందు ఉన్న ఒక మాజీ న్యాయాధికారి ఒక ఆయన పూర్తిగా ఎదురుదాడి ఆయన చేస్తూ ఉన్నారు. ఏదైనా నేను ఎప్పుడూ ఒకటే కోరుకుంటున్నా, అమరావతిలో రైతులు, అక్కడ జీవనోపాధి కోల్పోయినటువంటి సామాన్య ప్రజలు, వ్యవసాయ కార్మికులు, ఇట్లాంటి వాళ్ళకు పూర్తి న్యాయం చేయడం అనేది ప్రథమ కర్తవ్యం. రైతులకు ఇచ్చిన వాగ్దానాలు నిలబెట్టుకోవటం, ప్లాన్ ఏ కాకపోతే ప్లాన్ బితో కట్టండి రాజధాని అని కూడా నేను అన్నాను. కానీ అవి ఏమీ లేకుండానే అది ముగిసిపోవడం, ఒక ప్రభుత్వ పదవీకాలం మొత్తం ఈ విధంగా కోర్టు బల్ల మీద రాజధాని ఆగిపోవటం అన్నది అక్కడికి తీసుకుపోవటం అన్నది చాలా బాధాకరమైన ఒక వాస్తవం. ఇది ఇంకా చరిత్రలో అలా నిలిచి ఉంటుంది. నేను ఇంకోసారి కూడా చెప్తాను, అయితే ఇది కేవలం ఏపీలోనే కదా, దాన్ని నేను తక్కువ చేయట్లేదు. తప్పకుండా ఇది చాలా చేసి ఉండకూడదు. ఒక రాజధాని ఉండాలి, కట్టి ఉండాలి. వికేంద్రీకరణ చేస్తాము అంటే అభ్యంతరం లేదు, హైకోర్టు పెడతామంటే అభ్యంతరం లేదు, అవి కూడా జరగలేదు. గతంలో కూడా ఒరిస్సా రాజధాని, ఉత్తరాఖండ్ రాజధాని, ఇంకో రెండు చోట్ల ఇలాంటి ఎడతెగని మార్పులు చేర్పులతో ఆలస్యం జరిగిన మాట మటుకు మనం గమనించాల్సి ఉంటుంది. అందుకనే రాజ్యాంగ పరంగా కూడా సుప్రీంకోర్టు ఈసారి ఒక తుది వాక్యం చెప్తే భవిష్యత్తులోనే ఇలాంటి సమస్యలు రాకుండా ఉంటాయి. ఇప్పటికే కశ్మీర్ను రాష్ట్రం నుంచి కేంద్రపాలిత ప్రాంతంగా మార్చటం అనేది రాజ్యాంగంలో లేదైనా మార్చటం, అనేక సమస్యలు వస్తున్నాయి ఇక్కడ. ఏపీది నిజంగా ఇప్పటికి కూడా అమరావతి ఏదో అద్భుతంగా జరిగేది ఆగిపోయిందని చంద్రబాబు అంటాడు. అసలు ఆగిపోయింది కాబట్టి మేము ఇలా చేసాం కానీ మాది బాధ్యత లేదని వీళ్ళు అంటారు. ప్రజలు ఏమనుకుంటున్నారో రేపు ఎన్నికల్లో చెప్తారు.